Hello friends, good morning. ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మనం దేవుడికి పూలమాల ఏ విధంగా అల్లుకోవాలో చూద్దామండి. మనం తక్కువ బడ్జెట్లోనే మనకి మాల బయట కొనుక్కుంటే దగ్గర దగ్గరగా ఒక 100-150 రూపాయలు అవుతుంది. కానీ మన చేతులతో మనం లో బడ్జెట్లో మనం ఏ విధంగా ఆ మాల అమర్చుకోవచ్చు చూద్దామండి. ఓకే, మీకు ఇలాంటి దేశవాళీ గులాబీలు ఉంటాయి కదా, ఇవి. తర్వాత ఇలా చిట్టి చామంతులు వెనకతల తొడుము తీసేసి మనం వన్ బై వన్ మాల ఏ విధంగా కట్టుకోవాలో మీకు చూపిస్తాను. ఓకే, మనకి మాల చివరిలోని ఇలాగా గులాబీ పువ్వు అయితే ఇలాగా పెట్టుకోవాలండి. పెట్టుకొని మనకి వన్ బై వన్ ఇలాగా మనం పెట్టుకుంటే మనకి దండ చివరిలో ఉన్న పాట అయితే రెడీ అవుతుందండి. ఈ విధంగా ఇలాగా మూడు కూడా మనం మూడు గుత్తుల్లాగా కట్టుకొని దీన్ని ఒక ముడిగా వేసుకొని మనం దండ గుచ్చుకున్నాం కదండి, ఆ దండకైతే ఈ బంచు ముడి వేసుకోవాలన్నమాట. మీకు ముడి వేసి చూపిస్తానండి. అది అంటే మీకు ఎలా వచ్చిందో ఏంటనేది. ఓకే, మనకి సింపుల్గా 10 నిమిషాల్లో ఒక దండ అయితే రెడీ అయిపోద్దండి. నేను కుట్టిన దండ అయితే ఈ విధంగా ఉంది. చూసారా ఎంత బాగుందో. మన చేతులతో మనమే స్వామివారికి మనం తయారు చేస్తే ఆ హ్యాపీనెస్ వేరు కదండి. ఓకే, మనం ఖాళీగా ఉండేటప్పుడు, టీవీ చూసినప్పుడు, అలాగా ఏదైనా పని లేకుండా ఖాళీగా ఉన్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న పనులు చేసేసుకుంటే మనకి తొందరగా పని అయితే అయిపోద్దండి. మీకు ఫైనల్గా ఇది కట్టేసి చూపిస్తాను. ఓకే, మనకి ఏంటంటే మనం ఎప్పుడో కట్టి పక్కన పెట్టి నిలవ పెట్టుకున్న పువ్వుల కన్నా మనం ఫ్రెష్గా తెచ్చుకొని పువ్వులు మనం ఇలా కట్టుకుంటే దేవుడికి మన చేతులతో మనం చేసినట్టు ఉంటుంది. సో మనీ కూడా సేవ్ అవుతుంది. చూసారా ఎంత బాగుందో మాల, స్వామివారికి అంత బాగుంటుందండి. చూసారా స్వామివారికి మాల ఎంత బాగుందో. ఇలా ముందు కుప్పిలాగా వచ్చింది, ప్లస్ దండంతా కూడా ఈ విధంగా ఉందండి. చూసారా, ఇది నాటు గులాబీ కాబట్టి స్వామివారికి చాలా మంచి సువాసనలతో అందంగా ఉందండి.
40 రూపీస్లోనే ఇంత మంచి మాల రెడీ అయిపోయింది. ఓకే, మీరు కూడా మీకు ఖాళీ టైంలో ఇలా పువ్వులు తీసుకొచ్చి మీరు కుట్టి స్వామివారికి అయితే వేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఫ్రెష్గా ఉన్న పువ్వులు తీసుకొచ్చి మనం ఇలా కుట్టుకొని, ఇంకా నేను రకరకాల మోడల్లో కుడతానండి. లిల్లీ పువ్వులు, మల్లె పువ్వులు, అలాగే పెద్ద పెద్ద హైబ్రిడ్ గులాబీ పూలు, సేమ్ పెళ్ళిళ్ళలో ఎలా డెకరేషన్ చేస్తారో ఆ విధంగా అయితే కుడతాను. అది ఇంకోసారి చూపిస్తాను. ఇది సింపుల్గా స్వామివారికి అప్పటికప్పుడే మనం తక్కువ బడ్జెట్లో, బయట కొంటే ఎలా పూలమాల కొన్నా 2 రోజులు 3 రోజులు కిందటిదే కొంటారు, కట్టేసి ఉంచుతారు, కొద్దిగా వళ్ళిపోద్ది, కానీ కాస్ట్ కూడా ఎక్కువ. అదే మనం విడిపూలు తీసుకొని ఇలా మనం కట్టేసి పెట్టామనుకోండి, చాలా మంచిది. మన చేతులతో మనం చేసామని హ్యాపీనెస్ కూడా ఉంటుంది. ఏమంటారు? అందుకే మీరు కూడా మార్కెట్ నుంచి పూలు తెచ్చుకొని 40 రూపీస్లో మాల అవుతుంది అంటే ఎవరైనా నమ్ముతారా? కాదు కదా. అందుకు మీరు ఈ విధంగా చక్కగా తక్కువ పూలతోని ఎక్కువ మాలలాగా చేశానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందంటారు ఈ పూలమాల? బాగుందా? మీకు నచ్చిందా? ఎక్కువ కాస్ట్ కాకుండా తక్కువ బడ్జెట్లోనే మన దేవుడికి మనం మన చేతులతోనే అలంకరించుకోవడానికి ఇలాంటి మాలలు అయితే తయారు చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి friends. Okay, bye friends, I love you, bye.